నమస్తే, నేను రమ్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈ వీడియో ఏంటి అంటే ఒకే ఒక్క థింగ్ అనేది మనం కిచెన్లోకి తెచ్చుకుంటే చాలా మెస్ తగ్గిపోతుంది. అది ఈ వీడియోలో చూపిస్తాను. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియకపోతే మాత్రం మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది షూర్గా. సో అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేస్తున్న అందరికీ thank you so much. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేస్తాను. అది ఏంటి అనేది చూసేయండి, మీకు అవసరం అయితేనే తెప్పించుకోండి.
నేను చపాతీ ఇలా చేసుకునేదాన్ని. ఇలా ఒక క్లాత్ వేసుకొని దానిపైన పెట్టి చపాతీ చేసేసుకునేదాన్ని. సో బట్ ఏంటంటే మా డైరెక్ట్గా చేస్తే కిందనంతా మెస్ అయిపోతుంది కదా అని, కాకపోతే అప్పుడు ఆ క్లాత్ కూడా మధ్య మధ్యలో జరుగుతూ ఉంటుంది కదా. నేను అలా కాకుండా నేను ఈ మధ్యకాలంలో చూసి చాలా వీడియోస్లో అండ్ మీషోలో చూసి తెప్పించుకున్నాను. ఇది 160 పడింది. అంటే ఏంటంటారు, మనకి సిలికాన్ షీట్ ఉంటుంది కదా, అది అనమాట. అందరికీ నచ్చాలని లేదు, బట్ ఏంటంటే హెల్త్ ఫ్రెండ్లీయా అంటే అది కూడా నాకు తెలియదు. కాకపోతే దీని మీద మనం ఏమి డైరెక్ట్గా చేసేది ఏం లేదు కాబట్టి నేను not bad అనుకుంటున్నాను. యాక్చువల్గా దీని మీద ఏంటంటే చాలా డైరెక్ట్గానే చపాతీలు కూడా చేస్తూ ఉన్నారు, నేనైతే అలాగే చేయట్లేదు. సో నేను తెప్పించుకున్నాను, ఎవరికన్నా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇది ఉంది కదా, ఇలా వచ్చిందనమాట. కంప్లీట్గా అలా ఫోల్డింగ్లో, చిన్న ఫోల్డింగ్లో మంచిగా ఫిట్ అయిపోయి వచ్చేసింది. ఇలా ఇంత టైట్గా ఉంది కదా, మనకి ఏంటంటే మనము మన కిచెన్ గట్టు పైన వేస్తాం కదా, అప్పుడు స్టిఫ్గా పట్టి ఉండిపోతుంది. మేబీ అందుకనే ఇలా ఉందో, దీని స్ట్రక్చరో అంతా తెలీదు. సరే చూసారు కదా, ఇంత షీట్ అయితే వచ్చింది. చాలా కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో, ఆప్షన్ పింక్ కలర్ కూడా ఉంది ఎవరికన్నా కావాలంటే. సో నేను అసలు కలర్ ఏం చూసుకోలేదు, చాలా ర్యాండమ్గా తీసేసుకున్నాను అంతేని. ఇంకా ఇదైతే ఇంత షీట్ వచ్చిందండి. ఇది నాకైతే వర్త్ అనిపించింది, యూస్ఫుల్ అని కూడా అనిపించి షేర్ చేసుకుంటున్నాను. చెప్తా ఉంటాను కదా చాలా వీడియోలో, నేను తెచ్చుకునేవన్నీ పెట్టకును, ఏదన్నా పర్వాలేదు బాగుంది అనిపిస్తే చూపిస్తాను. సో ఇదైతే ఇలా వచ్చిందండి, చూసారు కదా. దీనిపైనే డైరెక్ట్గా చపాతీ చేస్తున్నారు, నేను రివ్యూస్లో చూసాను. బట్ నేనైతే అలాగేం ప్రిఫర్ చేయను. ఇలా మనకి చపాతీ ఉంటుంది కదా, అది పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు? చాలామంది ఇలా డైరెక్ట్గా చేస్తారు. సో నేను అది కూడా చూపిస్తూ ఉన్నాను. అంటే షీట్ అనేది జరగకుండా అలానే ఉండింది, అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మనం ఏంటంటారు, వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, వెజిటేబుల్ కట్ చేస్తూ ఉంటే కట్టర్ పక్కన ఆ బోర్డు పక్కన అంతా మనం ఇంకా కొంచెమైనా మెస్ అవుతుంది. అదే ఇది పెట్టుకున్నామంటే అలా తీసి పడేయచ్చు అని నా ఫీలింగ్ అండి. ఇంత అవసరమా ఇవే, నేను నిజంగా చెప్తాను. మా అమ్మ వాళ్ళు లాంటి వాళ్ళంటే ఇంత అవసరమా అనుకుంటారు, లేదు ఎవరైనా నాలాంటి వాళ్ళు ఉంటే తెప్పించేసుకోవచ్చు. సో ఇంక ఇందులో ఏంటంటే మనం ఈవెన్ వెజిటేబుల్స్ తెచ్చిన తర్వాత ఒకేసారి అన్నీ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి పెట్టేసుకొని అన్నీ మళ్ళీ కవర్లోకి పెట్టుకొని లేదా క్లీన్ చేసుకునే వరకు ఒక షీట్ వేసేసుకొని ఇంకా ప్లేస్ అంతా చెత్తగా అవ్వకుండా ఎలాంటి డస్ట్ పట్టకుండా, అంటే మనము వెంటనే క్లీన్ చేసేసుకుంటే అయిపోద్ది అనుకోండి. బట్ ఏంటంటే ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే ఇంకా అసలే పాడవకుండా ఉంటుందని నా ఫీలింగ్ అండి. ఇది యూస్ఫుల్లే అనిపించి తెప్పించుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నేను ప్రోడక్ట్ కోడ్ అయితే ఇస్తాను. బెటర్ అనిపించి నేను షేర్ చేసుకున్నాను. ఇది ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, యూజా కాదా అని. ఇంకా ఇలా అయితే ఉంది దీన్ని కంప్లీట్గా. మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకున్నామంటే అది ఇంకొక చిన్న ప్లేస్లో ఉండిపోతుంది మనకి. జస్ట్ ఇంత చిన్న ఫుల్ కర్చీఫ్ పెట్టుకునే అంత ఫోల్డ్ అయిందనమాట. అది అలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది ఎలా అనిపించిందో, అసలు నవ్వడానికి కూడా క్లాసులు ఉంటాయా
Okay, sentence structure आपका ठीक है, आपने अच्छे से सेंटेंस बनाए, वो सारा जो भी मेरे फ्रेंड के बारे में आपने बनाया, that was good. Enthusiasm is good, voice is good, smile is not there. मैं कितनी बार बोली कि आपको ये चीजों के बेसिस पे आपको जज किया जा रहा है। स्माइल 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 तो आप करते ही नहीं हो, ठीक है। एंड रीडिंग, रीडिंग आपकी अच्छी है। सो बेसिकली आपको जो अच्छी चीजें हैं वो है आपकी एनर्जी, वो है आपका वॉइस, आपका एंथुजियाज्म और आपका आई कांटेक्ट, आपका कॉन्फिडेंस। जो बच्चे कई ऐसे भी होते हैं जो देखते ही नहीं है कैमरा की तरफ, इधर उधर देखते रहते हैं, शरारती होते हैं। आपका फोकस अच्छा है, आपकी रीडिंग अच्छी है, और जिस पे आपको स्ट्रेंथ करना है, जो आपको और भी अच्छे करने हैं, वो है आपका फेशियल एक्सप्रेशंस।
అసలు ఎంత కామెడీ అంటే యాక్చువల్గా మరీ నవ్వడానికంటే నవ్వడానికని కాదు, జస్ట్ ఫియర్ పోవడానికి, స్టేజ్ ఫియర్ అలాంటిది ఉంటుంది కదా అది. ఈవెన్ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంటారు కదా, మా పెద్దవాడు ఏంటంటే సేమ్ నేను వీడియోస్ తీసుకుంటున్నాను కాబట్టి నాకే నేను నవ్వుకుంటూ వీడియోలో మాట్లాడి చేస్తున్నాను. నార్మల్గా అయితే అంత ఓ నవ్వి అలాంటి పర్సన్ అయితే కాదు. జస్ట్ ఇక్కడ నిజంగా నవ్వాలి అంటే కూడా ఇక్కడ నవ్వాలా వద్దా అని ఆలోచించుకుంటాను అనమాట, అలాగే ఉంటాను. సేమ్ మా పెద్దవాడు కూడా అంతే. మా చిన్నవాడు మాత్రం చక్కగా బిందాస్గా ఉంటాడనమాట. ఏంటంటే స్టేజ్ ఫియర్ పోవడానికి ఇంకా స్పోకెన్ స్కిల్స్ డెవలప్ అవడానికి అని ప్లానెట్ స్పార్క్ అని చెప్పి ఒక ఆన్లైన్లో కోర్స్ ఒకటి తీసుకుంటా ఉన్నాం అనమాట. జస్ట్ ఒక 2-3 క్లాసెస్ అయ్యాయి. ఎవరికైనా పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా లింక్ ప్రొవైడ్ చేయమంటే చేస్తాను. మీకు డెమో క్లాస్ 2 డెమో క్లాస్ ఇస్తారు, ఒకటి కౌన్సిలింగ్ క్లాస్ ఇస్తారు, ఇంకొకటి డెమో క్లాస్ ఇస్తారు. ఆ డెమోలోనే మనం ఫిక్స్ అవ్వచ్చు ఇది పెట్టొచ్చా లేదా అని చెప్పేసి. సో అందుకు నేను ఇది కూడా షేర్ చేసుకున్నాను. అండ్ not only smile అండి, నేను ఒక్క జస్ట్ అది ఏంటంటే అక్కడ క్లాస్లో వింటే అన్నీ గుడ్ అన్నీ గుడ్ అని చెప్తా ఉన్నారు. ఆ రీడింగ్ గుడ్, ఏంటంటారు సెంటెన్స్ కూడా అసలు గ్రామర్ మిస్టేక్స్ లేవు, అన్నీ చెప్తా ఉంది. బట్ అసలు స్మైల్ చేయట్లేదు అని మేడం చెప్తా ఉన్నారు. ఇలాంటి కిడ్స్ ఎవరైనా నిజంగానే మా పెద్దవాడు చాలా తక్కువ స్మైల్ చేస్తాడు. నేనేంటంటే అంటే మేము ఎలా ఉంటామంటే వీడియో సెల్ఫీ కోసం నవ్వుకుంటాం అనమాట. ఈవెన్ నేను కెమెరా వీడియో తీసుకుంటాను కాబట్టి ఇంత కొంచెం ఓపెన్గా ఉన్నానేమో, లేకపోతే సేమ్ నా జిరాక్స్ అనమాట నా పెద్ద కొడుకు. ఎంతవరకులే చాలు ఇంతవరకే అలా ఉంటాడు. అందుకే ఇలాంటి కిడ్స్ ఎవరైనా ఉండి కావాలి అన్నట్టయితే నేను ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. చెప్తా ఉన్నాను కదా, ఓన్లీ ఈ స్టేజ్ ఫియర్ కాదండి, చాలా ఇంకా మామూలుగా నేనంటారు చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి కామెంట్లో చెప్తే నేను వాళ్ళ కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. మీకు నచ్చినట్టయితే చూడండి. ఆ ఫీజు అంతా కూడా మన కిడ్ని చూసిన తర్వాత వాడికి ఏ క్లాసెస్ అంటే అవసరం అనేది కూడా చెప్తారు. ఇదైతే అసలు ఆ క్లాసెస్కి డైలీ బేస్ క్లాసెస్ సంబంధించింది కాదు, స్కూల్తో పాటు అసలు కాదు. నార్మల్గా కిడ్స్ జస్ట్ నార్మల్గా ఇప్పుడు కిడ్స్ చాలా దీనిగా ఉన్నారు కదా, అలా ఉండడానికి అన్నట్టు. సో ఇక్కడైతే దోశ చికెన్ అండి, ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను. దోశ చికెన్ ఎంతమందికి ఇష్టం కామెంట్లో చెప్పండి. ఇంకొకసారి చెప్తాను, ఆ క్లాస్ మీ ఎవరైనా పిల్లలు ఉన్నట్టయితే ఫ్రీ క్లాసెస్ 2 ఉంటాయి, అందులో డిసైడ్ అవ్వచ్చు. నచ్చినట్టయితే మాత్రం కామెంట్ చేయండి, నేను ఇస్తాను లింకు. సో ఇంకా ఏంటంటే ఇక్కడ చికెన్ దోశ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఆ రోజైతే ఇంకా అది చేసేసుకున్నాము చక్కగా, లావు లావుగా అట్లు వేసేసుకున్నాము. ఇంట్లో అయితే అట్లు అంటాం యాక్చువల్గా, దోశ అనేసి అంటా ఉన్నాం కదా స్టైల్ కోసం. ఇప్పుడు మా బాల్కనీలో అయితే ఒకసారి డోర్ తీస్తాను, గాలి ఎలా వస్తుందో చూడండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.